ప్రియమైన నా రైతు కుటుంబ సభ్యులకి నమస్కారాలు. నేను బ్రహ్మయ్య నాదెండ్ల మాట్లాడుతున్నాను. గత సంవత్సరం నుంచి, గత జనవరి నుంచి ఇప్పుడు ఈ రోజు వరకు కేవలం రైతుల కోసమే సేంద్రియ వ్యవసాయ విధానాల్ని రైతుకు అర్థమయ్యే విధంగా వివరించి తద్వారా సేంద్రియ వ్యవసాయాన్ని ప్రోత్సహించడం కోసం నా వంతు కృషి చేయటం జరిగింది. గత సంవత్సరం జనవరికి ముందు నేను మా నాన్నగారి చేత సేంద్రియ వ్యవసాయం పదహారు ఎకరాల్లో మిర్చి పంటను పండించి అధిక మంచి దిగుబడిని తీయటం ద్వారా ఆ వీడియోస్ని కర్షక మిత్ర, టీ న్యూస్ ఇలాంటి న్యూస్ ఛానల్స్ పబ్లిష్ చేయటం ద్వారా వేలాది మంది రైతులు సేంద్రియ వ్యవసాయ విధానాల్ని మీరు బాగా చేస్తున్నారు, మాకు కూడా అవగాహన కల్పించండి అంటే లాస్ట్ ఇయర్ ఏప్రిల్ మే నెలలో ట్రైనింగ్ క్లాసెస్ మనం కండక్ట్ చేయటం జరిగింది. దగ్గర దగ్గర ఎనభై నుంచి తొంభై మంది రైతులకి మనం ట్రైనింగ్ క్లాసులు చెప్పటం జరిగింది, మూడు రోజుల కోర్సు లాగా. అయితే ట్రైనింగ్ తీసుకున్న రైతులు ఫీల్డ్ మీద లాస్ట్ ఇయర్ అప్లికేషన్స్ చేశారు. కానీ మన దగ్గర ట్రైనింగ్ తీసుకున్న రైతులు ఒక్క రైతు కూడా సేంద్రియ వ్యవసాయంలో నిలబడలేని పరిస్థితి గత సంవత్సరం వాతావరణ పరిస్థితులు అలా ఉన్నాయి. తద్వారా చాలామంది రైతులు ఈ సేంద్రియ వ్యవసాయంలో కొత్తగా ప్రయోగాలు చేస్తున్నప్పుడు ఈ సంవత్సరం కాలం అనుకూలించకపోతే మనం ఆర్థికంగా నష్టపోతామని కెమికల్కి కెమికల్ వ్యవసాయం కెమికల్స్ కూడా కలిపి స్ప్రే చేసుకున్నారు. పూర్తిగా తొంభై మందిలో ఒక్క రైతు కూడా ఆర్గానిక్ వ్యవసాయం అయితే చేయలేదు. హార్ట్ఫుల్గా హండ్రెడ్ పర్సెంట్ నేను వేరే పురుగు మందు, రసాయన పురుగు మందు, రసాయన తెగులు మందు, భూమికి రసాయన మందులు వాడకుండా నేను పండించానని ఒక్క రైతు కూడా చెప్పలేదు. పరిస్థితులు కూడా ఈ సంవత్సరం మన జూన్ నుంచి ఈ రోజు వరకు కూడా వాతావరణ పరిస్థితులు, ఎల్నినో ఎఫెక్టు, ఎన్నో వందల కారణాలు రైతును ప్రభావితం చేశాయి. అయితే నేను అధ్యయనం చేసింది ఏంటంటే, మనం ట్రైనింగ్ క్లాసులు త్రీ డేసు మనం ఏదైతే సబ్జెక్ట్ చెబుతున్నామో ఆ సబ్జెక్ట్ని కొంత లిటరేచర్ రాపిస్తాము, ఇక్కడ ఫీల్డ్లో చేపిస్తాము. అవన్నీ చేసినప్పటికీ కూడా సగటు రైతు సబ్జెక్ట్ తెలుసుకున్నప్పటికీ చేసుకోవటానికి ఇంట్రెస్ట్ చూపించినప్పటికీ సమయాభావం కావచ్చు, తర్వాత పరిస్థితులు కావచ్చు, తర్వాత తోటి రైతులు రెండు వేలు మూడు వేల రూపాయలు మందులు కొడుతుంటేనే పురుగు లేకపోతే మనం తయారు చేసే మందులతోటి పంట కంట్రోల్కి వచ్చిద్దా అని సందేహం వ్యక్తం చేస్తే వీళ్ళు చుట్టుపక్కల ఉన్న రైతులని కన్విన్స్ చే చేయలేని పరిస్థితుల్లో కూడా సేంద్రీయ వ్యవసాయం చేయలేకపోయారు. ఇవన్నీ ప్రధాన కారణాలు. తర్వాత మనం మూడు రోజులు ట్రైనింగ్ కోర్స్ కోర్సు ఇచ్చిన తర్వాత రైతులు ఫీల్డ్ ఇక్కడ చేపించినప్పటికీ వాళ్ళు పంట మీదకు పోయేటానికి ఒక రెండు నెలలు మూడు నెలలు టైం ఉంటుంది. ఈ లోపల ఈ సబ్జెక్ట్ మర్చిపోతున్నారు. ఈ సబ్జెక్ట్ మర్చిపోయి మళ్ళీ అప్లికేషన్కి ప్రతిరోజు కొత్తగానే అనిపిస్తుంది ఫార్మర్స్కి. ట్రైనింగ్ తీసుకున్న ఫార్మర్స్ దగ్గర కూడా నేను ఈ సమస్యను చూశా. మర్చిపోవటం అంటే వేరే ఇతర కారణాల మీద మనసు పెట్టినప్పుడు ఇది విద్య ఈ చేతికి అలవాటయ్యే వరకు, సొంతంగా నాలెడ్జ్ వచ్చే వరకు వెనకమాలుండి పుషప్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఇలాంటి సమస్యలన్నీ ఫేస్ చేసిన తర్వాత నాకేమనిపించిందంటే ఇది డైరెక్ట్గా రైతుకు చెప్తే కూడా ఈ ఆర్గానిక్ వ్యవస్థను ముందుకు తీసుకెళ్ళటం చాలా టైం పట్టిద్ది. అందుకోసమని ఐడియల్ పోల్స్ విజ్ఞాన కేంద్రాలని గనక ఏర్పాటు చేయగలిగినడితే, ఐడియల్ పోల్స్ని ఏర్పాటు చేయగలిగినడితే ఈ వ్యవస్థ స్పీడ్గా వెళ్ళిద్ది అనే నిర్ణయానికి నేను రావటం జరిగింది. అందుకోసమని ఈ సంవత్సరం ఏ రైతుకి మనం సేంద్రియ వ్యవసాయంపై ట్రైనింగ్ ఇవ్వట్లేదు, ఐడియల్ పోల్స్కే ట్రైనింగ్ ఇస్తున్నాం. ఐడియల్ పోల్స్ అంటే ఏంటంటే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో నిరుద్యోగ యువత అంటే agriculture బీఎస్సీ డిప్లొమా చేసి, హార్టికల్చర్ బీఎస్సీ డిప్లొమా చేసి, తర్వాత agriculture పాలిటెక్నికల్ డిప్లొమా కోర్స్ చేసి, తర్వాత agriculture బీఎస్సీ చేసి, తర్వాత బీఎస్సీ హార్టికల్చర్ చేసిన నిరుద్యోగ యువతకి మనం ట్రైనింగ్ ఇవ్వదలుచుకున్నాం. ఎందుకు అని అంటే వీళ్ళకి ఈ సైన్స్ మీద కొంత అవగాహన ఉంటుంది. అయితే వాళ్ళకి ఫీల్డ్ ప్రాక్టీసెస్ తక్కువ. థియరీగా పంటలు ఎలా పండించాలి, ఏ పంటల్లో ఏ తెగుళ్ళు వస్తాయి, ఏ పంటల్లో ఏ పురుగులు వస్తాయి, ఇవన్నీ థియరీగా వాళ్ళు నేర్చుకుని ఉంటారు. వాళ్ళకి ఫీల్డ్లో ఈ బయలాజికల్ అప్లికేషన్స్ గురించి తెలియజేసి వాటి తయారీ విధానం నేర్పించినట్లయితే ఆల్రెడీ వాళ్ళకి కొంత నాలెడ్జ్ ప్రతి పంట మీద, ఒకవేళ ఆన్ the spot వాళ్ళకి నాలెడ్జ్ లేకపోయినా సైంటిస్టుల్ని, శాస్త్రీయతని అర్థం చేసుకునే శక్తి గూగుల్ సెర్చ్ ద్వారా అనాలిసిస్ చేసుకొని రైతుకు చెప్పగలిగే శక్తి వీళ్ళకు ఉంటుంది. కాబట్టి వాళ్ళని మనం ఆర్గానిక్ వ్యవస్థలోకి తీసుకొచ్చి ఈ బయలాజికల్స్ యొక్క అప్లికేషన్స్, వీటి తయారీ విధానం నేర్పించినట్టే రైతుకి మంచి సహాయకారులుగా ఉంటారు. తద్వారా ఈ ఆర్గానిక్ వ్యవస్థ అనేది స్పీడ్గా వెళ్ళటం జరిగిద్ది అనే దానికోసమని ఈ వీళ్ళకి మనం ట్రైనింగ్ తెలుసుకుంటున్నాము. మహిళలకి ప్రాధాన్యత ఇవ్వటం జరుగుతుంది. ఎందుకనంటే agriculture బీఎస్సీ కానీ agriculture డిప్లొమా చేసినా యువత అంటే జెంట్స్కి అయితే ఈ కార్పొరేట్ కంపెనీలు ఫీల్డ్ వర్క్కి ఎలిజిబుల్గా ఉంటారని చెప్పేసి వాళ్ళకి మంచి మంచి జీతాలు ఇచ్చి వాళ్ళని ఈ కెమికల్ కంపెనీస్ తీసుకుంటున్నాయి. కానీ మహిళలకి అవకాశాలు తక్కువగా ఉన్నాయి. అందుకోసమని మనం ఏం చేస్తున్నామంటే agriculture బీఎస్సీ, హార్టికల్చర్ బీఎస్సీ చేసిన యువతకి, పాస్ అయిన ఆల్రెడీ డిప్లొమా కోర్స్ కంప్లీట్ అయ్యి ఖాళీగా ఉన్న యువతకి మనం ట్రైనింగ్ ఇవ్వటం జరిగింది. కాబట్టి మూడు రోజులు కోర్సుగా నిర్ణయించడం జరిగింది. ప్రతి బ్యాచ్ని మూడు రోజులు కోర్సుగా నిర్ణయించి మూడు రోజులు ట్రైనింగ్ ఇవ్వటం జరుగుతుంది. ట్రైనింగ్ తీసుకోవడానికి వచ్చే వాళ్ళకి రెండు రకాల ఫెసిలిటీస్ ఇవ్వటం జరుగుతుంది. డే స్కాలర్స్గా వచ్చి ట్రైనింగ్ తీసుకోవచ్చు. మనం పూర్తి అకామిడేషన్ ఇచ్చి కూడా వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వటం జరుగుతుంది. అకామిడేషన్ తోటి ఇంక్లూడింగ్ అకామిడేషన్ ట్రైనింగు ఒక పార్టు, డే స్కాలర్స్ రోజువారీగా వచ్చి ఈ ట్రైనింగ్ తీసుకోవటం ఒక పార్టు. ఇద్దరికీ కూడా అవకాశాలు ఉన్నాయి. ఒక క్లాస్కి వచ్చేసరికి ఇరవై మందిని మాత్రమే మనం తీసుకోవటం జరుగుతుంది. ఓవరాల్గా మార్చి మూడో తారీఖు నుండి ఏప్రిల్ ఇరవై ఒకటో తారీఖు వరకు పది క్లాసులు కండక్ట్ చేయడం జరుగుతుంది. మధ్యలో హాలిడేస్ అవన్నీ ఉంటాయి. దాని షెడ్యూల్ మీకు రేపు కానీ ఎల్లుండి కానీ రిలీజ్ చేయడం జరిగింది. వీళ్ళకి మూడు రోజులకి ఒక క్లాస్ చొప్పున మొత్తం పది క్లాసులు కండక్ట్ చేయడం జరుగుతుంది. క్లాస్కి వచ్చేసరికి ఇరవై మంది, ఇరవై మందిలో పది మంది డే స్కాలర్స్ ఉండొచ్చు, పది మంది అకామిడేషన్ పీపుల్ ఉండొచ్చు, ఎట్లయినా ఉండొచ్చు. ఇరవై మందికి లిమిట్ చేయడం జరిగింది. అలా పది క్లాసులు అంటే టూ హండ్రెడ్ మెంబర్స్కి మనం ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఈ ట్రైనింగ్లో పాల్గొనే వాళ్ళకి కొన్ని అర్హతలు కూడా మనం నిర్ణయించడం జరిగింది. ఏదో agriculture డిప్లొమా చేశాము అనేది ప్రతి చేసిన ప్రతి ఒక్కరికి కాకుండా agriculture బీఎస్సీ కానీ, agriculture డిప్లొమా చేసిన హార్టికల్చర్ బీఎస్సీ కానీ చేసిన వాళ్ళు సెవెంటీ పర్సెంట్ అబోవ్ మార్కులు గెయిన్ చేసుకున్న వాళ్ళకి మాత్రమే ఇందులోకి తీసుకోవటం జరుగుతుంది. అందులోనూ మహిళలను మాత్రమే ఎంకరేజ్ చేయడం జరుగుతుంది. ఈ ట్రైనింగ్కి రాదలసిన వాళ్ళు సెల్ఫ్గా ఉత్పాదకత చేసుకునే శక్తి కలిగి, ఫీల్డ్ వర్క్ చేయగలిగి, కష్టతరమైన పనులను కూడా సొంతంగా చేసుకోగలిగి శక్తి సామర్థ్యాలు ఉన్న వాళ్ళు మాత్రమే ఎంకరేజ్ చేయడం జరుగుతుంది, రమ్మని చెప్పడం జరుగుతుంది. ట్రైనింగ్కి ట్రైనింగ్కి కాస్ట్ తీసుకుంటాము కాబట్టి ఒక లక్ష రూపాయలు సొంతంగా పెట్టుబడి పెట్టుకొని ఇక్కడ ట్రైనింగ్ తీసుకున్న తర్వాత ఆ ఉత్పత్తులను సొంతంగా తయారు చేసి రైతులకి వాళ్ళ ఖర్చు, కూలి ఖర్చు, ఒక రకంగా ఎంప్లాయ్మెంట్ ఎంప్లాయ్మెంట్ ఖర్చు చేసుకొని తను చేసిన శ్రమకి ఖర్చు చేసుకొని ఉత్పత్తిని రైతుకి అందించే అవకాశాలు ఉన్న వాళ్ళు మాత్రమే రావాల్సిందిగా కోరుతున్నా. జాబ్ పర్పస్గా కాకుండా సొంతంగా తను చదివిన చదువుని సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేసుకోవాలి అని అనుకున్న వాళ్ళని మాత్రమే దీంట్లోకి తీసుకోవటం జరిగింది. అలాంటి వాళ్ళు మాత్రమే ఈ ట్రైనింగ్ క్లాసెస్కి అటెండ్ కావాల్సిందిగా కోరుతున్నాం. ఈ షెడ్యూల్స్ రేపటి నుంచి మన స్టాఫ్ ఎక్స్ప్లెయిన్ చేయటం జరుగుతుంది. మార్చి నెల మూడో తారీఖు నుండి ఈ ట్రైనింగ్ క్లాసెస్ స్టార్ట్ అవుతాయి. అయితే రైతు మిత్రులకి నేను చెప్పేది ఏంటంటే, మీరు మన వీడియోస్ ఫాలో అవుతున్న రైతులు ఎవరైనా కానీ మీ చుట్టుపక్కల agriculture బీఎస్సీ కానీ, హార్టికల్చర్ బీఎస్సీ కానీ, agriculture diploma, polytechnical diploma agriculture చేసిన పిల్లలు కానీ సెవెంటీ పర్సెంట్ అబవ్ మార్క్స్ ఉన్నవాళ్ళు ఎవ ఉంటే కనుక వాళ్ళకి చెప్పండి, ఎలా ఒక ట్రైనింగ్ క్లాసెస్ ఉంది బయలాజికల్స్ మీద, మీరు పోయి నేర్చుకుంటే స్వయంగా ఉపాధి పొందే అవకాశాలు ఉంటాయి. మాకు కూడా కొంచెం ఈ బయలాజికల్స్ మీద అవగాహన కల్పించేటట్టు మీరు కనుక నేర్చుకొని వస్తే మీరు తయారు చేసిన మందులు మేము వాడే అవకాశాలు ఉంటాయని కొంచెం వాళ్ళని ఎంకరేజ్ చేసినట్లయితే వాళ్ళు వచ్చి ట్రైనింగ్ తీసుకోవటం జరుగుతుంది. స్ప్రెడ్ చేయటం ద్వారా, విషయాన్ని స్ప్రెడ్ చేయటం ద్వారా వాళ్ళు వచ్చి ట్రైనింగ్ తీసుకుంటే రేపటి రోజున వాళ్ళు నైంటీ పర్సెంట్ వాళ్ళు సర్వీస్ ఇస్తే తెలియని ఇబ్బందులు ఏమన్నా ఉంటే మనం గైడ్ చేస్తే కనుక రైతుకి ఫీల్డ్ రూట్లో ఉండి మంచి సర్వీసు ఇవ్వటం ద్వారా ఎక్కువ మంది రైతుల్ని ఆర్గానిక్ ఫార్మింగ్ వైపు మరల్చవచ్చని నేను భావిస్తున్నాను. రైతు మిత్రులకి ధన్యవాదాలు.